రైతులకు, ప్రేక్షకులకు, వీక్షక మహాశయులకు K R K Reddy YouTube channel తరపున కృష్ణాష్టమి శుభాకాంక్షలు. రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel K R K Reddy YouTube channel. August పదహారో తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. సన్న చిక్కుడు కిలో పది నుంచి ముప్పై రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో పది నుంచి నలభై రూపాయలు. గోరుచిక్కుడు కిలో పది నుంచి ముప్పై రూపాయలు. వైట్ బీన్స్ కిలో ఇరవై నుంచి నలభై రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో ముప్పై నుంచి యాభై ఐదు రూపాయలు. వరి వంకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. ఉజాల వంకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. పాలెం వంకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. చౌ వంకాయ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. లోకల్ క్యారెట్ కిలో ముప్పై నుంచి నలభై రూపాయలు. ఊటీ క్యారెట్ కిలో నలభై నుంచి యాభై రూపాయలు. లోకల్ బీట్ రూట్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. ఊటీ బీట్ రూట్ కిలో ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. లోకల్ నూకల్ కిలో పది నుంచి పదిహేను రూపాయలు. ఊటీ నూకల్ కిలో పదిహేను నుంచి ఇరవై రూపాయలు. బంగాళాదుంప కిలో పది నుంచి ముప్పై రూపాయలు. కాకరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో పది నుంచి ముప్పై ఐదు రూపాయలు. సొరకాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు. బీరకాయ కిలో పది నుంచి ముప్పై రూపాయలు. పొట్లకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. గుమ్మడికాయ కిలో ఐదు నుంచి పది రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. బెండకాయ కిలో పది నుంచి ముప్పై ఐదు రూపాయలు. మునక్కాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. క్యాప్సికం కిలో ఇరవై ఐదు నుంచి యాభై రూపాయలు. స్వీట్ కార్న్ కిలో పదిహేను నుంచి ఇరవై రెండు రూపాయలు. కొత్త అల్లం ముప్పై నుంచి నలభై రూపాయలు. పాత అల్లం యాభై నుంచి అరవై రూపాయలు. టెంకాయలు కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. పచ్చి శనకాయలు కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో పదిహేను నుంచి ముప్పై రూపాయలు. ఉసిరికాయలు కిలో నూట అరవై నుంచి నూట ఎనభై రూపాయలు. దొండకాయ కిలో పది నుంచి ఇరవై ఐదు రూపాయలు. వెల్లుల్లి కిలో నూట ముప్పై నుంచి నూట అరవై రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో పదిహేను నుంచి ఇరవై ఆరు రూపాయలు. పచ్చ బఠానీ కిలో తొంభై నుంచి నూట ఇరవై రూపాయలు. మామిడి కిలో ముప్పై నుంచి యాభై రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో ఇరవై నుంచి నలభై ఐదు రూపాయలు. క్యాబేజీ కిలో ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. కాలీఫ్లవర్ కిలో ధర పది నుంచి పదిహేను రూపాయలు. ముల్లంగి కిలో పది నుంచి పదిహేను రూపాయలు. కీరదోసకాయ కిలో పది నుంచి ఇరవై రూపాయలు. పుదీనా యాభై కట్టల ధర యాభై నుంచి నూట ఇరవై రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర యాభై కట్టల ధర యాభై నుంచి నూట నలభై రూపాయలు. టమాటా పదిహేను కిలోల బాక్స్ ఆరు వందలు రూపాయలు. టమాటా చెర్రీ కిలో యాభై నుంచి తొంభై రూపాయలు. అరటిపువ్వు కిలో పది నుంచి పన్నెండు రూపాయలు.
కందగడ్డ కిలో ఇరవై నుంచి ముప్పై రూపాయలు. చామగడ్డ కిలో నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. అలసంద కాయలు కిలో ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. బెంగళూరు వంకాయ ఇరవై ఐదు నుంచి నలభై రూపాయలు. అనపకాయ కిలో ముప్పై నుండి నలభై రూపాయలు. గెనసుగడ్డలు కిలో పది నుంచి పద్దెనిమిది రూపాయలు. నిమ్మ కిలో నలభై నుంచి వంద రూపాయలు. బ్రోకలీ కిలో యాభై నుంచి ఎనభై రూపాయలు. బేబీ కార్న్ కిలో అరవై నుంచి డెబ్బై ఐదు రూపాయలు. బట్టర్ బీన్స్ గ్రీన్ కిలో యాభై నుంచి అరవై రూపాయలు. డబుల్ బీన్స్ కిలో నూట ఇరవై నుంచి నూట నలభై రూపాయలు. అరటి బోధ కిలో ఎనిమిది నుంచి పదిహేను రూపాయలు. ప్రతి ఒక్కరూ గమనించగలరు. మీరు పంపించే క్వాలిటీ మరియు గ్రేడింగ్ మీద ధరలు ఆధారపడి ఉంటాయి. ప్రతిరోజు కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, హైప్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.